ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఈ సాయంకాల సమయంలో మేమందరం ఇలా సంఘంగా కూడుకుని నిన్ను ఆరాధించడానికి నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మా ప్రవర్తనను, మా జ్ఞానాన్ని, మాకున్న ఆలోచనల్ని అన్నీ కూడా నీ వాక్యంతో సరిచేసుకుని నీవున్న పరలోకం రావాలని మేము ప్రతిదినము ఆశపడుతున్నాం తండ్రి. అట్టి విధంగా మా క్రియలు, మా ఆలోచనలు ఉండాలని, ప్రతిదినము మా ప్రతి అడుగులోనూ కూడా వాక్యం నీడలో మేము ఉండాలని ఆశపడుతున్నాం తండ్రి. దానికోసమే మేము ప్రతి ఆదివారం ఇక్కడ కూడుకుని వాక్యం నేర్చుకుంటున్నాం తండ్రి. వాక్యం నేర్చుకున్న ప్రతి మాట మా జీవితంలో అలవర్చుకుని దాని ప్రకారంగా మేము బ్రతికి లోకానికి వెలుగుగా ఉండాలని మేము ఆశపడుతున్నాం తండ్రి. అలాగే రెండో పాఠాన్ని చెప్తున్న నాకు కూడా మంచి జ్ఞానాన్ని, అలాగే వింటున్న వాళ్ళకి కూడా అర్థం చేసుకునే శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు నేను చెప్పబోయే పాఠం దేవుడు నరులపై ఆధారపడునా? దేవుడు నరులపై ఆధారపడునా? ఇప్పుడు నార్మల్గా మనం లోకంలో చూస్తే కొన్ని కొన్ని పనులు చేయడానికి కొన్ని మంది హెల్ప్ ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో కరెంట్ పని చేయాలనుకోండి, మనమే చేసేసుకుంటామా? కాదు. ఎందుకు? ఖచ్చితంగా ఒక ఎలక్ట్రీషియన్ కావాలి. నీకు ఎంత వచ్చినా కూడా ఎలక్ట్రీషియన్ అనేవాడు ఖచ్చితంగా కావాలి. అలాగే ఏ పని చేస్తున్నా కూడా ఎవరో ఒకరి సహాయం. అంటే కొన్ని పనులు మనం చేసుకోగలుగుతాం, కానీ మెజారిటీగా మనకి అర్థం కానివి, లేకపోతే మన చేతిలో లేని పనులన్నీ చాలా ఉంటాయి. అంటే ఇక్కడ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు ఒక విషయం ఏంటంటే మనం వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నాం. ఒకవేళ స్కూల్ ఉందనుకోండి, స్కూల్లో ఒకవేళ ఒక 10 మంది పిల్లలు ఉన్నారనుకోండి, టీచర్ ఏం చేస్తుంది? చెప్తుంది, అంతా బాగానే ఉంటుంది. ఆ 10 మంది ఒక 70 మంది అయ్యారనుకోండి, అప్పుడు స్కూల్ వాళ్ళు ఏం చేస్తారంటే టీచర్కి ఒక జూనియర్ని కూడా పెడతారు, లేదా ఆ సెక్షన్ని 2 ముక్కలైనా చేస్తారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా పెరిగిపోతున్నప్పుడు, అంటే ఆ పని వాళ్ళు చేయలేనప్పుడు, లేకపోతే వాళ్ళ చేతిలోంచి బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక సహాయకుడిని లేకపోతే ఒకళ్ళ మీద ఆధారపడడం అనేది జరుగుతుంది. మరి దేవుడు ఎవరి మీదన్నా ఆధారపడతాడా? ఎప్పుడన్నా ఏమన్నా చెయ్యడానికి దేవుడు ఆధారపడతాడా? దేవుడు ఆధారపడతాడండి? దేవుడు ఆధారపడతాడు అనుకుంటున్నారా? మీరు పడరు అనుకుంటున్నారా? ఒకవేళ దేవుడు ఆధారపడ్డాడు అనుకోండి, ఒకళ్ళ మీద దేవుడు ఆధారపడితే ఏమవ్వచ్చు? ఒకవేళ దేవుడు ఆధారపడకపోతే ఏమవ్వుతుంది? ఒకసారి మీరు ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. మనం ముందుకు వెళ్దాం పాఠంలో.
ఇంకొన్ని రిఫరెన్సెస్ చూసి అప్పుడు ఈ ఒక కంక్లూజన్కి వద్దాం. ముందుగా అబ్రహాం గారి గురించి ఒకసారి ఆలోచిద్దాం. బైబిల్లో ఒకసారి ఏముంటుందంటే, అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చెప్పినట్టుగానే 100 సంవత్సరాలు ఉన్నప్పుడు కుమారుణ్ణి ఇస్తాడు. ఇది బాగానే ఉంది. కానీ కొత్త నిబంధనలోకి వచ్చినప్పుడు ఒకసారి ఏం రాయబడి ఉంటుందంటే, ఇదిగోండి అబ్రహాముని పొగుడుతున్నప్పుడు భక్తులు ఏం చెప్తారంటే, సువార్తల్లో మనం ఏం చూడగలుగుతామంటే, ఇదిగో ఈ అబ్రహాంతో కాకపోతే రాళ్లతో అయినా దేవుడు ఏం చేయగలడు, పిల్లల్ని పుట్టించగలడని చెప్తున్నాడు.
పిల్లల్ని పుట్టించగలరు.
అంటే ఈ రిఫరెన్స్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు, దేవుడు అబ్రహాము ద్వారా పుట్టించాలనుకున్నాడు, కానీ అబ్రహాము మీదే ఆధారపడ్డాడా? అంటే అబ్రహాము మీదే ఆధారపడలేదు, కానీ మరి అబ్రహాంతోనే కదా చేయించింది. అంటే దేవుడు ఒక పని చేయడానికి ఎవరినైనా ఎన్నుకోవచ్చు. ఎవరైతే ఒక మంచి పాత్రగా ఉంటారో దేవుడు వాళ్ళని ఎన్నుకుంటాడు. కానీ దేవుడు వాళ్ళ మీదే ఆధారపడతాడని మనం అనుకోకూడదు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒకసారి ఏలియా గారి సందర్భం చూద్దాం. ఏలియా గారు ఒకసారి ఏం చేస్తారంటే, యెజెబెలు యొక్క ఒకసారి రెఫరెన్స్ చూద్దాం. రోమీయులకు రాసిన పత్రికలో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక
లేఖనం మాట
11వ అధ్యాయం మొదటి నుంచి చదువుదామండి.
అలాగైన యెడల
అలాగైన ఎడల నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించెనా?
నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించెనా? అట్లనరాదు.
అట్లనరాదు.
నేను కూడా ఇశ్రాయేలీయుడను, అబ్రహాము సంతానమందలి
నేను కూడా ఇజ్రాయేలీయులను అబ్రహాము సంతానమందలి
బెన్యామీను గోత్రమునందు పుట్టినవాడను.
బెన్యామీను గోత్రం. ఇది పౌలు గారి గురించి చెప్తున్నారు, దాని తర్వాత చదువుదాం.
తాను ముందెరిగిన తన ప్రజలను దేవుడు విసర్జింపలేదు.
తాను ముందెరిగిన తన ప్రజలను దేవుడు విసర్జింపలేదు.
ఏలీయాను గూర్చిన భాగములో
ఏలియాని గూర్చిన భాగములో
లేఖనము చెప్పునది మీరెరుగరా?
లేఖనము చెప్పునది మీరు ఎరుగరా? ప్రభువా, నేను చదువుతానండి. వారు నీ ప్రవక్తలను చంపిరి, నీ బలిపీఠములను పడగొట్టిరి, నేనొక్కడనే మిగిలి ఉన్నాను, నా ప్రాణము తీయజూచుచున్నారు అని ఇజ్రాయేలునకు విరోధముగా దేవుడి ఎదుట అతడు వాదించుచున్నాడు. అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది? బయలుకు మోకాళ్ళూడని 7,000 మంది పురుషులను నేను శేషముగా నుంచుకొని ఉన్నాను. ఇక్కడ ఏలియా గారు ఏం చెప్తున్నారంటే, నేను ఒక పని చేశాను. ఏంటి? ఇదిగో అందరినీ చంపేస్తున్నారు కదా, ప్రవక్తలు అందరినీ చంపేస్తున్నారు. అప్పట్లో యెజెబెలు టైంలో ఏం చేశారంటే అందరినీ చంపేశారు.
మరి అందరినీ చంపేస్తే ఏలియా గారు ఏం చెప్తున్నారంటే, నేను మాత్రం తప్పించుకుని దేవుని కోసం నేను ఒక్కడనే ఉన్నాను అని చెబుతున్నాడు. నేను బయలుకి మోకాళ్ళు లేదు, అంటే నేను ఎప్పుడు ఏం చేయలేదు, ఏ విగ్రహానికి మొక్కలేదు, ఇలా ఒక మంచి ప్రవక్తగా ఉన్నాను సార్, నేను ఒక్కడనే తప్పించుకున్నాను అని చెప్తున్నాడు. ఇక్కడ ఏలియా గారు ఒక సెన్స్లో మనం మాట్లాడుకోవాలంటే ఏం చెప్తున్నారంటే, నేను ఒక్కడనే ఉన్నాను, ఇప్పుడు దేవునికి నేను ఒక్కడనే ఉన్నాను,
నీకు నేనే ఆధారం అన్నట్టుగా చెప్తున్నాడు.
నేనే ఆధారము, ఏలియాను ఇప్పుడు నన్ను కూడా చంపేస్తుంటే ఎవ్వరూ లేరు కదా అని ఏలియా గారు అంటున్నారు. కానీ దేవోక్తి ఏం చెబుతుంది, దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, బయలుకు మోకాళ్ళోడని.
10,000 మంది పురుషులు ఉన్నారు. 7,000 మంది.
అంటే నువ్వేం చెప్తున్నావు అంటే, నేను ఎప్పుడు ఏ విగ్రహానికి మొక్కలేదు, నేను చాలా గొప్పగా ఉన్నానని నువ్వు చెప్తున్నావు కదా. ఇలా మోకాళ్ళోడని మంది ఎన్ని మంది ఉన్నారంటే 7,000 మంది.
7,000.
దేవుడు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తున్నాడంటే, నువ్వు పక్కకి వెళ్తే నిన్ను రీప్లేస్ చేయడానికి 7,000 మంది రెడీగా ఉన్నారు. అంటే దేవుడు ఏలియా అంటే గొప్ప ప్రవక్త అండి. అసలు ఎంత అంటే రోషం కలిగిన ప్రవక్త అని మనం చదువుకున్నాం. అలాంటి ఒక ప్రవక్తని దేవుడు ఏం చెప్తున్నాడు, నువ్వు పక్కకి జరిగితే 7,000 మంది ఉన్నారు. అంటే దేవుడు ఒక వ్యక్తి మీద ఆధారపడే వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడా? కాదు. ఖచ్చితంగా దేవుడు ఒకరి మీద ఆధారపడడు. ఇదే విషయం మనం ఎస్తేరు గ్రంథంలో కూడా చూడొచ్చండి. ఒకసారి ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఎస్తేరు గారు కొన్ని అనుకోని సందర్భాల్లో రానవుతారు. వష్తిని రీప్లేస్ చేస్తూ ఆవిడ రానవుతుంది. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ రాజు దగ్గర హామాన్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఇతడు ఎవరంటే యూదులకు శత్రువు. కానీ అప్పట్లో ఉన్న ఒక భయంకరమైన శాసనం ఏంటంటే, రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడంటే, రాజుగారు ఇది అన్నారు అంటే ఆ ఆజ్ఞని రాజుగారు కూడా మార్చలేరు. ఇది అప్పట్లో రాజ్యాలకున్న చాలా మట్టు రాజ్యాలకున్న ఒక పద్ధతి అనమాట. అప్పుడు ఒక విషయం జరుగుతుంది ఏంటంటే, ఇతడు రాజ్యంలో చాలా మంది ఉంటారు కదా, ఈ హామాన్ అనే అంటే రాజుకు సన్నిహితంగా ఉన్న హామానుకి ఒక వ్యక్తి ఏమవుతుందంటే క్లాష్ జరుగుతుంది అనమాట. మొర్దెకై అని ఒక వ్యక్తి ఉంటాడు. ఇతడు దేవుణ్ణి నమ్ముకున్న భక్తిపరుడు. ఇతడు రోజు ఏం చేస్తాడంటే ప్రార్థన చేసుకుంటూ చాలా మంచిగా ఉంటాడు.
దేవునికి ప్రార్థన.
హామాను మాత్రం అలా ఉండడు. హామాను ఇంకా రాజ్యంలో ఎలా అయిపోతాడంటే ఆయనే దేవుడు అన్నంత ఫీలింగ్ వెళ్ళిపోతారన్నమాట. అందరూ ఆయనకే మొక్కాలని ఒక ఆ రిజం ఆ ఒక మైండ్ సెట్లోకి అతను వెళ్ళిపోతాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ యూదుడైన నేను మొర్దెకై ఏం చెబుతాడంటే, నేను యూదుని కాబట్టి నేను మొక్కను అని చెబుతాడు. మనం పూర్వమందు ఒకసారి చెప్పుకున్నాం ఏంటని, యూదులైనప్పటికీ చాలామంది మొక్కినట్టుగా మనం చూసాం. అబ్రహాం గారు మొక్కినట్టుగా, దావీదు గారు మొక్కినట్టుగా మనం చూసాం. మరి ఇక్కడ మొర్దెకై మాత్రం ఎందుకు మొక్కనంటున్నాడంటే, ఈయన భావం ఎలా ఉందంటే, హామాను ఇదిగో నేను తప్ప వేరొక దేవుడు లేడు అన్న ఫీలింగ్లో హామాను అక్కడ చెబుతున్నాడు. కాబట్టి ఈయన ఏం చెప్తున్నాడంటే, యూదుడైన నేను మొక్కను అన్నాడు. ఈ సందర్భాల్లో ఈయన ఏమనుకున్నాడంటే, మొర్దెకైని చంపాలంటే నాకు క్షణమాత్రమైన పని, ఈ పని నేను చెయ్యను, ఇక మొర్దెకై జనాంగాన్ని యూదులు మొత్తాన్ని చంపేద్దాం అనుకున్నాడండి. ఇప్పుడు ఇతను ఏం చేశాడంటే రాజుతో మాట్లాడి యూదుల్ని చంపించేయాలి అని ఒక శాసనాన్ని తీసుకొస్తాడు. రాజు కూడా ఏం చేస్తాడంటే ఆలోచించకుండా ఆ శాసనానికి అగ్రి చేస్తాడు.
ఆమోదం.
ఇప్పుడు శాసనం వచ్చేసింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఒక్కసారి శాసనం వచ్చిన తర్వాత దాన్ని రాజే మార్చలేడు, రాజే మార్చలేడు.
నా శుద్ధతకు
రాజు వద్దన్నా కూడా శాసనం అమలైపోతుంది. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు అప్పుడు ఇందాక రానయ్యింది అనుకున్నాం చూసారా, ఆ ఎస్తేరు రంగంలోకి దిగిద్ది. దిగి అప్పుడు మొర్దెకై ఒక వర్తమానాన్ని పంపుతాడు. పంపితే ఏమని పంపుతుంది? ఇలా రాజ్యంలో ఇలాంటి ఒక శాసనం వచ్చింది, నువ్వు రాజుతో మాట్లాడగలవా అని మొర్దెకై ఎస్తేరుని అడిగితే ఎస్తేరు ఏమంటుందంటే,
నా ప్రాణం మీదకి వస్తుంది అది.
ఇదిగో అసలు రాజు దగ్గరికి
రాజు ఆజ్ఞ లేకుండా
అది చాలా
ఇప్పుడు రాజు దగ్గర చాలా మంది భార్యలు ఉంటారు. ఎవరైతే రాజు పిలుస్తాడో ఆ భార్య మాత్రమే దగ్గరికి వెళ్ళాలి. అలా కాదని ఎవరైనా వెళ్ళారనుకోండి, ఒకవేళ రాజు తన దండాన్ని చూపించి రమ్మంటే ఓకే, రాకపోతే అక్కడికక్కడే వాళ్ళని చంపేయడం అనేది శాసనం అనమాట. ఈవిడ ఏం చెప్తుందంటే, రాజు పిలవకుండా నేనెలా వెళ్ళగలను, ఎప్పటి నుంచో అసలు రాజు నన్ను పిలవనే పిలవలేదు, ఈ విషయం గురించి మాట్లాడదామంటే అని చెప్తుంది. ఇక్కడ అప్పుడు జరుగుతున్న సందర్భంలో మొర్దెకై ఒక మంచి మాట చెప్తాడు, చదువుదామండి.
మొదగా
ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం, ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 10 నుంచి చదువుదామండి. పిలవబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమునకు ప్రవేశించిన ఎడల బ్రతుకునట్టుగా రాజు తన బంగారపు దండమును ఎవరు తట్టు చూపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజు సేవకులందరికీ అతని సంస్థానంలోనున్న జనులందరికీ తెలిసే ఉన్నది. నేటికి 30 దినముల నుండి రాజు నొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని ఎస్తేరు గారు చెబుతారు. నేను పిలువబడలేదు, ఇప్పుడు నేనేం చేయగలను అన్న ఒక మీనింగ్లో చెబుతున్నారు. ఈ మాటలు మొర్దెకైకి తెలపగా 12వ వచనంలో మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, రాజు నగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే
నువ్వు మనకు
నీవు తప్పించుకొందునని.
నీవు తప్పించు
యూదులందరికంటే నీవు తప్పించుకొందునని నీ మనసులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమున ఏమియూ మాట్లాడక మౌనంగా ఉన్న ఎడల. మీరు ఆలోచించండి, ఎస్తేరు గారు ఇప్పుడు మాట్లాడకపోతే ఏమవుద్ది? మీకు ఆల్రెడీ హిస్టరీ తెలుసు కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. అక్కడ ఎస్తేరు గారు కానీ మాట్లాడకపోతే యూదుల సంహారం ఆగిద్దా ఆగదా? ఆగిద్దా ఆగదా? ఆగదు కదండి. అసలు ఎస్తేరు గారు కానీ మాట్లాడకపోతే, నోరు తెరిసి రాజుగారితో ఏమీ చెప్పకపోతే ఇంకెవ్వరు మాట్లాడే ఛాన్స్ లేదు. కాబట్టి అందరూ కూడా చచ్చిపోవాల్సిందే. అదే అక్కడ ఉన్న సొల్యూషను. కానీ ఇక్కడ మొర్దెకై గారు ఏం చెబుతున్నారు? ఒకవేళ నువ్వు కానీ చెయ్యకపోతే సహాయం ఎక్కడి నుంచి వస్తుందంట?
దేవుని దగ్గర
దేవుని దగ్గర నుంచి ఎలాగైనా దేవుడు చేస్తాడు.
మరి ఒక దిక్కు నుండి
యూదులు చంపకుండా ఉండడం అన్నది దేవుడి ఆలోచన అయితే అది ఎలాగైనా నెరవేరుతుంది. దాని గురించి ఆయనకి దిగులు లేదు. కానీ నిన్ను రాణిగా ఎందుకు చేశాడో తెలుసా?
నీవు
ఈ పని చేయడానికేనేమో, ఈ పని చేయడం కోసమే దేవుడు నిన్ను రాణించేశాడేమో, ఒకసారి ఆలోచించు అని చెబుతాడు. ఒకసారి చూద్దాం. నీవు ఈ సమయమందు ఏమియూ మాట్లాడక మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును, గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పమనెను.
వర్తమానం పంపించారు.
వర్తమానం పంపించారు. ఎందుకంటే డైరెక్ట్ రాణితో డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయడం కుదరదు కాబట్టి భటులతో కమ్యూనికేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఈయన ఉద్దేశం చూడండి. ఈ ఉద్దేశం గురించి మనం ఒకసారి ఆలోచించాలి. ఏంటంటే దేవుడు ఒకరి మీద ఆధారపడేవాడు కాదు. ఇప్పుడు మనం కూడా ఉన్నామండి. ఇక్కడ దేవుని పని మనందరం చేయాలనుకుంటున్నాం, మనందరం చేస్తున్నాం, ప్రతి ఆదివారం వస్తున్నాం. ఇక్కడ చాలామంది దేవుని పనిలో చాలా ఇక్కడ మీరు ప్రతి ఆదివారం ఏదైనా చేయాలని ఆశపడతారు, చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా వేరే పనులు మనకి డిసెంబర్ 25 వచ్చినా, జూన్ నెలలో రెండో ఆదివారం వచ్చినా మనం ఏం చేస్తాం? ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టాలని, పిల్లలకి ఏమైనా గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని క్రిస్మస్ సందర్భంగా, లేకపోతే మధ్యలో స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు మన సెమినార్ అప్పుడు టైంలో కానీ, ఇవన్నీ ఎందుకు చేయాలనుకుంటున్నాం? ఇది క్రీస్తు పేరిట కొంత చెయ్యాలి అని అనుకుంటున్నాం. నేను కాబట్టండి 2000 రూపాయలు పెట్టి 5000 రూపాయలు పెట్టి గిఫ్ట్స్ కొన్నానండి. నేను కాబట్టండి 10,000 రూపాయలు పెట్టి ఇదిగోండి భోజనాలు పెట్టించానండి అని నువ్వు అనుకున్నావు అనుకో, అది ఎలా ఉంటుంది? నువ్వు పక్కకి జరిగితే నువ్వు 2000 5000 పెట్టి చేసావు, 1,00,000 రూపాయలు పెట్టే వాళ్ళు నేను దింపగలను అని దేవుడు అంటాడు. అంతే కదండి. ఏలియానే రీప్లేస్ చేయడానికి 7,000 మంది ఉంటే మనలాంటి భక్తుల్ని రీప్లేస్ చేయడానికి ఎన్ని మంది ఉంటారండి?
రెడీగా
చాలా
బోల్డ్ మంది ఉంటారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే దేవుడు ఎవరి మీద ఆధారపడడు.
ఆధారపడి
ఎందుకని ఆధారపడు అంటారు?
అంటే
ఎందుకని ఆధారపడ్డు? ఇప్పుడు మీరేం చేయగలరు?
ఆయన దేవుడు.
అప్పుడు మీ మీద ఆధారపడారు అనుకోండి, మీరేం చేయగలరు? మీరేం చేయగలరు? ఇప్పుడు నార్మల్గా లోకంలో చూసుకుందామండి, దేవుడికి ఏం సమర్పిస్తూ ఉంటారు?
కానుకలు, బియ్యం, ప్రసాదాలు.
కానుకలు, బియ్యం, ప్రసాదం, ఇవన్నీ సమర్పిస్తారండి కదండి. ఇవన్నీ సమర్పిస్తున్నారు. నేనేమంటున్నానంటే ఇవన్నీ ఎవరిచ్చారు
దేవుడే ఇచ్చాడు.
అంటే దేవుడికి తక్కువైనాయి అని నువ్వు దేవుడికి ఇస్తున్నావు, కానీ అవన్నీ నీకు దేవుడే ఇచ్చాడు. అంటే ఇక్కడ లాజిక్ ఏంటంటే దేవుడు నువ్వేమైతే ఇస్తున్నావో అవి నీకు ఎవరిచ్చారు?
దేవుడే ఇచ్చాడు.
ఇప్పుడు మీ అమ్మ 2 రూపాయలు లేకపోతే ఒక 10 రూపాయలు కొనుక్కోమని ఇచ్చిందండి. నువ్వు దానిలో ఒక 2 రూపాయలు తీసుకుని అమ్మ కొనుక్కొని 2 రూపాయలు నువ్వు ఇచ్చావు అనుకోండి, ఇది ఎలా ఉంటుంది? అలాగే దేవుడు కూడా నీకు ఏం చేశాడు? ఇవన్నీ అనుభవించమని ఇచ్చాడు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే విగ్రహాల్ని పూజించడం ఇలాంటివి జరుగుతుంది. ఒకసారి ఆ రిఫరెన్స్ కూడా చదువుదామండి. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 24వ వచనం.
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున
భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో
హస్తకృతములైన ఆలయములో నివసింపడు.
నివసింపడు. ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు.
ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనను కొదువై ఉన్నట్లు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాదు.
కనుక తనకు ఏదైనను కొదువయున్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు.
ఇక్కడ డైరెక్ట్ పాయింట్ ఆయన చెప్తున్నాడు ఏంటంటే, దేవుడికి ఏదో తక్కువైందని మీ చేతులతో చేయాలని దేవుడు ఎక్స్పెక్ట్ చెయ్యడు. దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేయడంటే మీరు ఇది చెయ్యాలి అది చెయ్యాలని ఎక్స్పెక్ట్ చేయడు. మరి అదేంటండి, మొన్నేమో ఇతరులకు సహాయం చేయమని చెప్పారు, అది చేయమన్నారు, ఇది చేయమన్నారు, మంచి పనులు చేయమన్నారు, ఇప్పుడేమో దేవుడు ఏమీ చేయమన్నారు అంటున్నారు అని ఒక డౌట్ రావచ్చు. ఈ ప్రశ్నని అలాగే పెట్టుకుని ఇంకా కొన్ని రెఫరెన్సెస్ చూసిన తర్వాత ఆ ప్రశ్న దగ్గరికి వద్దాం. దేవుడు ఎందుకు ఆధారపడాడంటే మొత్తం అంతా కూడా ఆయనే సృష్టించాడు కాబట్టి ఇది ఆయనదే, ఏం చేసినా ఆయనే చెయ్యాలి. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు, మనం ఏమనుకోవచ్చు అంటే మన నార్మల్ థింకింగ్ లేకపోతే మన ఆలోచనలో మనం ఏమనుకోవచ్చు అంటే ఈరోజు మంచిగా దేవుని పని చేశాను నువ్వు అనుకోవచ్చు. కానీ అది చెయ్యడానికి ఎవరు అనుమతి ఇచ్చారు?
దేవుడే ఇచ్చారు.
దేవుడే. ఒకవేళ ఈ రోజు నువ్వు అంతా చేయాలనుకున్నావండి, రాత్రి నేను దేవుడు చంపేశాడు అనుకోండి, చేయగలుగుతావా? కాదు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు, నిన్ను చేయడానికి ఎలవ్ చేస్తున్నాడు. అంటే నువ్వు నీ గొప్పతో లేకపోతే నీ అంతట నువ్వు చేయగలగటం కాదు, దేవుని కృపతోనే నువ్వు జీవించగలుగుతున్నావు. నీ జీవము నీ ఊపిరి సమస్తము దయచేయవాడు దేవుడే అని ఇక్కడ మీనింగ్ అనమాట.
దేవుడు.
ఒకసారి కొన్ని రెఫరెన్సెస్ చూద్దాం. యాకోబు యాకోబు గ్రంథం, సారీ, యోబు గ్రంథం 41వ అధ్యాయం 11వ వచనం. యోబు గ్రంథం 41వ అధ్యాయం 11వ వచనం.
నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చెనా?
నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకు ఎవడైనను ఏమైనాను ఇచ్చినా
ఆకాశ వైశాల్యమంతటి కింద
ఆకాశ వైశాల్యం అంతటి కింద నున్నదంతయు నాదే కదా.
ఉన్నదంతయు నాదే కదా.
చాలండి. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఒకసారి మళ్ళీ చదువుదామండి. నేను తిరిగి ఇయ్యవలసిందంటే దేవుడు ఏమంటున్నాడంటే, నేను మళ్ళీ తిరిగి ఇవ్వాలని ఉండవలసినట్లు నాకెవడైనాను ఏమైనా ఇచ్చాడా? అంటే నేను ఇవ్వాలని ఎవరైనా నాకు ఇచ్చారా? కాదు, సమస్తము నాదే. ఆకాశ వైశాల్యం అంతటి కిందనున్నదంతయు నాదే. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇవన్నీ నావే, నువ్వు ఇంకేమిస్తావు? నీ దగ్గర ఏముంది? నీకు శరీరం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. నీకు సమయం ఎవరిచ్చారు? ఆయనే ఇచ్చాడు. నీకు ఆరోగ్యం ఎవరిచ్చారు? నువ్వు తినడానికి ఆహారం ఎవరిచ్చారు? అన్నీ ఆయనవే అయితే ఇంక నువ్వేమిస్తావు? అంటే దేవుడు సింపుల్గా ఏం చెప్తున్నాడంటే, నేను ఏ విషయంలో కూడా నీ మీద ఆధారపడను. బైబిల్లో దేవుని గురించి ఒక మాట ఉంటుందండి. ఏంటంటే దేవుని గురించి మనకు తెలిసింది మెల్లనైన గుసగుస శబ్దం అంట.
గుసగుస శబ్దం అంటే
గుసగుస అంటేనే అసలు ఏదో కొంచెం దానిలో మెల్లగా మాట్లాడుకుంటే ఇంకేం వినిపిస్తుందండి? అంటే మనం ఇన్ని ఆదివారాలు బట్టి పాఠాలు చెప్పుకుంటున్నా ఇదంతా దేవుని గురించి ఎంతంట?
గుసగుస.
మెల్లగా మాట్లాడుకునే ఒక గుసగుస శబ్దం వంటిదేనంట. అంటే దేవుని గురించి మనకి ఇంత తెలుసు అంటే దేవుడు ఎంత గొప్పవాడో, అంటే ఆయన మహాదేవుడు అని కూడా బైబిల్లో రాయబడి ఉందండి. మహాదేవుడు అని ఎందుకు రాయబడి ఉంది? ఆయన గురించి మనకు తెలీదు. చాలా దేవుడు అంటే చాలా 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 గొప్పవాడు. దానిలో మనకు తెలిసింది చాలా తక్కువ. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనమేదో చేయాలని, లేకపోతే మన దగ్గర మనం చేస్తేనే కానీ అవ్వదు అన్నట్టుగా దేవుడు మన మీద ఆధారపడు. అసలు నరుల మీద దేవుడు ఆధారపడంట. కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుందండి. ఏంటంటే దేవుడి వెర్రితనం మనుషుల జ్ఞానం కంటే గొప్పదంట.
దేవుని వెర్రితనం,
ఒకసారి చూద్దాం. అసలు ఉండదు. ఒకవేళ ఆ కోణంలో అంటే ఆయన వెర్రితనం మన జ్ఞానం కంటే కూడా గొప్పదే. ఒకసారి చూద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం.
దేవుని వెర్రితనము
దేవుని వెర్రితనము
మనుషుల జ్ఞానము కంటే
మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది.
జ్ఞానము గలది. దేవుని బలహీనత
దేవుని బలహీనత
దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది.
మనుష్యుల బలము కంటే బలమైనది.
ఇప్పుడు నేను ఒక పని చేయాలనుకున్నానండి, నా దగ్గర బలం లేదండి, వేరే వాళ్ళ మీద నేను ఆధారపడ్డాను అనుకున్నాం అనుకోండి, దేవుని బలహీనత కూడా మనుషులందరి బలం కంటే గొప్పదేనంట. ఇంకా దేవుడు మన మీద ఎందుకు ఆధారపడతాడండి? ఖచ్చితంగా మన మీద ఆధారపడడు.
ఆధారపడు.
అందుకే బైబిల్లో కొన్ని సందర్భాలను మనం చూసినప్పుడు కూడా మనకేమనిపిస్తుందంటే, దేవుడు ఒక వ్యక్తి మీద ఎప్పుడూ ఆధారపడినట్టుగా మనకు అర్థం కాదండి. ఎందుకంటే మోషే గారి సందర్భం కూడా చూస్తే, మోషే గారు కనానుకి నడిపించడానికి ఐగుప్తు నుంచి బయలుదేరారు. నిజంగా అసలు మోషే గారు ఆయన కష్టపడిన కష్టానికి కానీ ఆయన వర్త్ ఏంటంటే కనానుకి వెళ్ళడం. కానీ ఒక తప్పు చేసేసారు ఆయన. ఆయన ఎంత తప్పు చేశారో ఒకసారి మనం ఒకసారి పాఠం కూడా చెప్పుకున్నాం. ఏమని? ఆయన ద్రోహులారా అని తిట్టారు, ప్లస్ మాట్లాడమంటే కొట్టారు.
దేవుని కోపానికి కొట్టారు.
ఇది తప్పుగా మనకు అర్థమైంది. సో ఇది దీంతో పాటుగా ఇంకొక విషయం కూడా మనం ఆలోచించవచ్చు. ఏంటంటే, ఇప్పుడు మోషేనే తీసుకెళ్ళిపోయాడు అనుకోండి, ఇజ్రాయేల్ అందరూ అప్పుడే మోషే అంటే ఎలా ఉంటుంది, మోషే ఇజ్రాయేల్కి ఒక గొప్ప వ్యక్తిగా ఉంటుంది. కానీ ఇది కూడా జరిగింది అనుకోండి, ఇక మోషేనే దేవుడు అనుకునే సందర్భం కూడా లేకపోలేదు. కొన్నిసార్లు ఏఫోదుని పూజించినట్టుగా మనకి బైబిల్లో కనిపిస్తుందండి. కొన్నిసార్లు ఏం చేస్తారంటే యాజకులు వేసుకునే ఏఫోదును కూడా పూజించినట్టుగా మనం కొన్ని సందర్భాల్లో చూడొచ్చు. అంటే మోషే గారు వెళ్ళకుండా ఉండడానికి ఒక రీజన్ ఏమై ఉండొచ్చు అంటే, మోషే మీదే నేను ఆధారపడలేదు, యెహోషువని రెడీ చేస్తున్నాను. అంటే ఇప్పుడు మనం కూడా గబాలమని నేను ఈరోజు రాలేదనుకోండి, 25 నిమిషాలు లేకపోతే ఒక పావు గంట 20 నిమిషాలు నేను చెప్పాల్సిన పాఠం ఎవరు చెప్పరేమో, ఇప్పుడు నేను లేకపోతే సంఘం నడవదేమో అని నువ్వు అనుకున్నావు అనుకోండి, దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు 25 నిమిషాలే చెప్పడానికి ఉన్నావు, నువ్వు పక్కగా తప్పుకుంటే నేను గంట సేపు చెప్పే వాళ్ళని కూడా నిలబెట్టగలను అని దేవుడు చెప్తాడు.
పాఠం చెప్ప
ఇక్కడికి మనం అర్థం అవ్వాల్సింది ఏంటంటే, దేవుడు మనుషుల మీద ఏమవడు ఆధారపడడు.
ఆధారపడడు.
ఎందుకంటే ఏం ఆధారపడాలి? ఇప్పుడు నీకు దగ్గర బలం ఉందా? నీ బలం కంటే దేవుడు బలహీనతే గొప్పది. ఒకవేళ నువ్వేమన్నా ఇవ్వాలనుకుంటున్నావా? అవన్నీ ఆయనవే. నీ శరీరం ఇవ్వాలనుకుంటున్నావా? నువ్వేం ఇవ్వాలనుకుంటున్నావు? ప్రతిదీ ఆయనదే. ఇంకా ఆయనకి నువ్వు ఇచ్చేదేంటి? అన్నీ ఆయనే నీకు ఇచ్చాడు. నువ్వేమన్నా ఇస్తున్నావు అంటే మళ్ళీ ఎవరిస్తున్నారు?
దేవుడే ఇస్తున్నాడు కాబట్టి మనం
ఇక్కడ దీనిలో ఇక్కడ వరకు మనకు అర్థమైందండి. ఇక్కడితో పాఠం అయిపోయింది. కానీ ఒక పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా మనకు వచ్చే డౌట్ ఏంటంటే, మీరు మంచి పనులు చేయమన్నారు కదండి, ఇంక మంచి పనులు చేయడం ఎందుకండి అని అనొచ్చు. అంటే ఇందాక దేవుడు ఏం చెప్పాడంటే, నేనేదో ఇవ్వవలసి ఉన్నట్టుగా మీరు నాకేమన్నా ఇచ్చారా అని అన్నారు కదండి. అంటే దేవుడు అక్కడ ఏం చెప్పాడంటే, మీరేం చేసినా నేనేమి ఇవ్వాల్సినట్టుగా లేదన్నారు. మరి మంచి పనులు చేయమని మీరే కదండి చెప్పారు. మంచి పనులు చేస్తే దేవుడు మాకేమి ఇవ్వడా? దేవుడు ఇస్తానని ఏమని చెప్పాడా? ఒకసారి రోమీయులకు రాసిన పత్రికలో చూద్దాం.
12వ అధ్యాయం 19లో సగం నుంచి చదవండి.
రోమీయులకు రాసిన పత్రిక.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనం.
పగ తీర్చుట నా పని
దాని తర్వాత
నేనే ప్రతిఫలం
నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది.
అని ప్రభు
ప్రతిఫలం ఎవరిస్తారంట?
దేవుడు.
దేవుడిస్తారంట. దేవుడు మనకేం బాకీ లేడండి. కానీ నువ్వు మంచి పనులు చేస్తే దేవుడు ఏం చేస్తాడంట?
ప్రతిఫలం.
ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? ఒక లాజిక్ మీరు ఆలోచించండి. ఎందుకు ఇస్తాడు? ఇందాక నేనేం చెప్పాను? దేవుడు ఏం బాకీ లేడు కదా. దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన అడిగే వాళ్ళు ఎవరు లేరు. మరి ఎందుకు ఇస్తాడు? ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు కాబట్టి. అంతే కదండి. ఇప్పుడు మంచి చేసిన వాళ్ళకి కూడా దేవుడు మంచి చేయలేదు అనుకోండి, దేవుడు ఏమవుతాడు? అందుకనే మేలు చేసిన వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? ప్రతిఫలం ఆయన ఇస్తాడంట. ఖచ్చితంగా మనందరి నమ్మకం ఏంటి? దేవుడు మనకి పరలోకం ఇస్తాడని. ఎందుకని? మనం నీతిగా బ్రతుకుతున్నాం కాబట్టి. ఇప్పుడు నేను చర్చికి వస్తున్నానండి, ప్రతి ఆదివారం చర్చికి టైంకి వస్తున్నానండి, టైంకి వెళ్తున్నానండి, దీన్ని బట్టి దేవుడు పరలోకం ఇస్తాడంటే ఇవ్వడండి. మనం చర్చికి వచ్చి వెళ్ళిపోతే ఉండదు. కానీ మనం చర్చికి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి కూడా ఇక్కడ ఏం చెప్పారో దాని ప్రకారమే బ్రతికితే ఖచ్చితంగా ఇస్తాడు. సరేనండి, ప్రార్థన చేసుకుందాం. కానీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, దేవుడు మన మీద ఆధారపడడు. కానీ దేవుడు మనతో ఎందుకు పనులు చేయించుకుంటాడు? మనం ఆ పనులు చేపించుకోండి అర్హమైన పాత్రగా మనల్ని రెడీగా ఉంచుకోవాలి. ఈరోజు పాఠం చెప్పడానికి నేను రెడీగా ఉండాలి, అప్పుడు దేవుడు మనల్ని ఉపయోగించుకుంటాడు. అంతేగాని మనం ఎలా అనుకోవాలంటే, నేను ప్రతి ఆదివారం పాఠం చెప్పకపోతే అసలు ఉన్నోళ్ళు కింద ఉన్న వాళ్ళకి ఆత్మీయ జ్ఞానం సరిగ్గా రాదు అని ఇలాంటి డైలాగ్స్ మనం చెప్తున్నాం అనుకోండి, అప్పుడు దేవుడు ఏమనుకుంటాడంటే అనవసరంగా వీడిని స్పీకర్ని చేశానని దేవుడు అనుకుంటాడు. కాబట్టి మనలో గర్వం ఉండకూడదు. ఎందుకంటే గర్వం దేనికి తొలిమెట్టు అని చెప్పారు? నాశనానికి. అదే స్టార్టింగ్ పాయింట్. సరే అండి, ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, దేవుడు మీరు నరులపై ఆధారపడతారా అని ఒక విషయాన్ని మేము ఆలోచించాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మీరు అనేక సార్లు అనేక సందర్భాల్లో మనుషులతో అనేక క్రియలు చేపించారు తండ్రి. కానీ వారి మీదే మీరు ఆధారపడినట్టుగా మేము చూడలేదు. కానీ ఎస్తేరు సందర్భంలో కూడా మేము ఒక అమూల్యమైన మాటను మేము చదివాం తండ్రి. ఇదిగోండి తండ్రి, సహాయము ఏదో ఒక దిక్కులోంచి మీరు పంపించగలరా సమర్థులని మేము నమ్ముతున్నాం తండ్రి. అలాగే ఏలియా గారి సందర్భంలో కూడా మేము చూసాం తండ్రి. ఇదిగోండి తండ్రి, ఒకవేళ ఆయన తప్పుకుంటే ఆయన రీప్లేస్ చేయడానికి 7,000 మంది ఉన్నారని మేము చదివాం తండ్రి.
అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ, ఏ సందర్భంలో కానీ, ఎలాంటి సిట్యువేషన్లో కానీ మనుషుల మీద ఆధారపడే క్యారెక్టర్ మీద కాదు, కానీ అంత శక్తి లేని వారుగా మీరు లేరని మేము అర్థం చేసుకున్నాం తండ్రి. మీరు మహాశక్తివంతులని మేము మరొకసారి అర్థం చేసుకున్నాం తండ్రి. ఇలాగే మేము వాక్యం నేర్చుకుంటూ మా జీవితాల్లో వాక్యం అనే వెలుగుని చూపించగలిగేటట్టుగా మాకు సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.